Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. జల్పల్లిలో మంటలు రేపుతూ ప్రజల ఆరోగ్యానికి హానికరంగా మారిన ఓ ప్లాస్టిక్ గోడౌన్పై జల్పల్లి మున్సిపల్ కమిషనర్ వెంకట్రామ్ తీవ్రస్థాయిగా స్పందించారు. ఆ పరిశ్రమపై, ఆ గోడౌన్పై యాభై వేల ఛార్జ్ వేశారు, అంటే చలాన్ వేశారు. ఎస్, జల్పల్లి మున్సిపాలిటీలోని మరాఠా భవన్ దగ్గరున్న ఈ ప్లాస్టిక్ గోడౌన్ గత కొంతకాలంగా మంటలు రేపుతూ పొగ పొగ కాలుష్యానికి కారణమవుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ పరిశ్రమపై పరిశ్రమపై యాక్షన్ తీసుకునే నాథుడు లేక జల్పల్లి వాసులు తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడ్డారు. అయితే మున్సిపల్ కమిషనర్ వెంకట్రామ్ దీనిపై తీవ్రంగా స్పందిస్తూ ఈ పరిశ్రమపై ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటున్నాం, వెంటనే మూసేయాల్సిందే, లేకపోతే పోలీస్ కేసు నమోదు చేస్తామంటూ తీవ్ర స్థాయిలో వార్నింగ్ ఇచ్చారు. లక్ష రూపాయలు ఖచ్చితంగా చలాన్ కట్టాల్సిందే, లేకపోతే పోలీస్ స్టేషన్కు పంపిస్తానంటూ ఆయన తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు.
रहा हूँ आपको मैं फाइन लगा तो अभी आप कितना भर रहे फाइन अभी? वन नहीं, वन लाख रुपए फाइन भरना अभी, नहीं तो मैं केस डाल तो अब एफ I R करा तो मैं सी ए साहब से बात करके। बहुत सफ़र हो रहे jalpally जनता वाले, jalpally का पब्लिक बहुत सफ़र हो रहे आपके वास्ते। आपका वीडियोस बताया ना मैं अभी,
हाँ।
कहीं को जला रहे आप रोज
नहीं जलाते सर, अब नहीं, अब जब से नहीं जलाते नहीं।
जला रहे कहीं को बोलो मेरे को, कचरा कहीं को जला रहे? क्या कहा शौक है क्या आपको जलाने का?
नहीं नहीं, बच्चे लोग कर दिए सर, अब आइंदा आइंदा नहीं, आइंदा नहीं जलाते।
फिर कहीं को जला रहे? क्या बोलते बच्चे बच्चे लोग खेल रहे क्या वहाँ पे? आप नहीं रह रहे वहाँ पे?
नहीं।
फिर बच्चे क्या छोटे छोटे बच्चे हैं, काम वाले कहीं को जलाते?
नहीं, काम वाले
आप बोले तो जलाते ना वो लोग।
कभी कभी वो अब आइंदा नहीं जलाते,
हाँ, आप बोले तो जलाते ना, विदाउट your permission कैसा जलाते उन्होंने?
आइंदा नहीं जलाते।
पब्लिक है अच्छा हेल्थ से रहना, अच्छा रहना।
हाँ।
अब इधर कंपनी इधर रन कर रहे, अब उधर बाहर जा रहे, अब बाहर रह रहे, अब अब इधर रहे तो उनका वो पेन क्या है वो आपको मालूम पड़ता।
वो कितना स्मेल आता है, क्या होता वो फिर आप, आपको मालूम होता हो। अब फाइन बनाओ, अब भाई अब पाँच मिनट का टाइम दे रहा हूँ आपको, फाइन बनाओ अब, नहीं तो मैं केस एफ आई आर कर दूंगा।
మున్సిపల్ అధికారులు ఈ విధంగా తీవ్ర స్థాయిలో ప్రతిస్పందించడానికి కారణం congress పార్టీ స్థానిక నేతలే. నో డౌట్ స్థానిక congress, యువజన congress నేతలు దీనిపై స్పందించారు. ప్రతిరోజు ఇక్కడ మంటలు మంటలతో జనం అవస్థలు. Big News కూడా అనేక సార్లు ఈ విషయం ప్రస్తావించాను. అయితే స్థానిక congress, యువజన congress నాయకులు నవీన్, నవాజ్ తదితరులు అక్కడికెళ్లి ఆ కంపెనీ తీరుతెన్నులు పరిశీలించారు. దానిపై మున్సిపల్ అధికారులు చర్య తీసుకునేలా ఒత్తిడి చేశారు.
jalpally మున్సిపాలిటీలోని సిక్స్టీన్ వార్ల ఇల్లీగల్ ప్లాస్టిక్ కంపెనీ మొత్తం ఈ వెనక కనిపిస్తున్న నా వెనక కనిపిస్తున్న మంటలను పెట్టి అన్ని మొత్తం పొల్యూట్ చేస్తున్నారు. ఎప్పుడు చెప్పినా కూడా ప్రజా ఎవ్వరు పట్టించుకోలేరు. మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు కూడా పట్టించుకోలేరు, పొల్యూషన్ బోర్డు వాళ్ళు కూడా పట్టించుకోలేరు. ఇట్లాంటి ఇల్లీగల్ ఉన్న మొత్తం అన్ని కంపెనీలన్నీ నోటీస్ ఇచ్చి సీజ్ చేయవలసిందిగా కోరుతున్నాం. మాకు congress తరపు నుంచి, యూత్ congress తరపు నుంచి jalpally మున్సిపల్ ప్రజలు అయితే మొత్తం అంతా ఆగం చేస్తున్నారు. వీళ్ళంతా కలిసి ఇలాంటి కంపెనీల మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
ఈ నేపథ్యంలోనే మున్సిపల్ కమిషనర్ వెంకట్రామ్ వారిని తమ కార్యాలయానికి పిలిపించి వాకబు చేశారు. పరిస్థితిని ఆరా తీశారు. ఇలాంటి పరిశ్రమలు తమ పరిధిలో ఉండటానికి వీల్లేదని, ఖచ్చితంగా ఇలాంటి పరిశ్రమలపై యాక్షన్ తీసుకుంటామని ఆయన వార్నింగ్ ఇచ్చారు. ఈ కంపెనీ దీనివల్ల వస్తున్న ఇబ్బందులు, అనేక ఫిర్యాదులు అన్నీ పరిశీలించిన తర్వాతనే దీనిపై యాక్షన్ తీసుకున్నట్లు మున్సిపల్ కమిషనర్ వెంకట్రామ్ వెల్లడించారు.
మున్సిపాలిటీ నుంచి ప్రజల నుంచి కంప్లైంట్ వస్తూ ఉంది. ఇక్కడ కొన్ని అంటే నేను వచ్చి ఇక్కడ సిక్స్ మంత్ ఫైవ్ మంత్స్ అవుతుంది ఇక్కడ వచ్చి నేను బాధ్యతలు తీసుకొని జల్పల్లి మున్సిపల్ కమిషనర్గా. కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ కొన్ని కంపెనీస్ రన్ అవుతున్నాయి. ఈ సమ్మర్ సమ్మర్ సీజన్ ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్లో వాళ్ళు కొంత వాంటెడ్లీ వాళ్ళు కొంత అంటే పొగ పెడుతున్నారు, అంటే కాల్స్తున్నారు. ఆ తర్వాత కొన్ని అన్ఎక్స్పెక్టెడ్లీ కాలిపోతున్నాయి. దానివల్ల ప్రజలకు చాలా తీవ్రమైన ఇబ్బందులు కలుగుతుంది. చాలా అనారోగ్య సమస్యలకు బారిన పడుతున్నారు jalpally municipality ప్రజలు. చాలామంది ప్రజలు ఇంతకుముందు కంప్లైంట్ చేశారు, ఇప్పుడు కూడా చేశారు. ఒక కంపెనీ దారికి ఇప్పుడు పిలిపించి నేను యాభై వేల రూపాయలు ఫైన్ వేయడం జరిగింది. మరి అదేవిధంగా వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఇంకోసారి రిపీట్ అయితే మాత్రం సీజ్ చేసి ఎఫ్ఐఆర్ పోలీస్ కేసు పెడతామని వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది.
కారణం ఏదైతేనేమి congress నేతలు స్పందించారు, యువజన congress నేతలు స్పందించారు. గత చాలా కాలంగా మరాఠా భవన్ దగ్గర లేగుతున్న మంటలు జనాల్ని అవస్థల పాలు చేస్తున్న విషయం తెలిసిందే. దీనికి దీనిపై అనేక మార్లు Big News కూడా హెచ్చరించింది. యువత పట్టించుకోవట్లేదంటూ నిరసన కూడా వ్యక్తం చేయడం జరిగింది. అయితే యువజన congress నేతలు సయ్యద్ అబ్దుల్ నవాజ్, నవీన్ గౌడ్, మేరాజ్ పటేల్ తదితరులు ఇక్కడికి వచ్చి ఆ కంపెనీపై చూసి, ఆ కంపెనీ నుంచి వీడియోలు తీసి అక్కడ తమ నిరసన వ్యక్తం చేసి ఆపై మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేసి ఈ కంపెనీపై యాక్షన్ తీసుకునేలా ఒత్తిడి తేగలిగారు. ఏదైతేనేం ఒక మంచి పరిణామం. ఈ కంపెనీ శాశ్వతంగా మూతపడబోతోంది. ఇప్పుడు చలానైతే కట్టారు కానీ దీన్ని ఇక కొనసాగించడానికి వీల్లేదంటూ మున్సిపల్ కమిషనర్ చాలా క్లియర్ కట్గా చెప్పేశారు. వాళ్ళు కూడా ఇక్కడి నుంచి ఈ గోడౌన్ను తరలిస్తామంటూ హామీ ఇచ్చారు. jalpally వాసులకు ఇది కొంతలో కొంతైనా రిలీఫ్ ఇచ్చే విషయమే. ఇలాంటి పరిశ్రమలు జల్పల్లిలో ఇంకా చాలా ఉన్నాయి. యువతరం ఇలాగే స్పందించాలి. యువతరం స్పందించి సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళగలిగితే అధికారులు కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. ఇది జల్పల్లికి మంచి శుభ పరిణామం చెప్పడానికి ఏమాత్రం వెనుకాడబోను.